మనము High Jump చూస్తున్నాం. ఇప్పుడు High Jump వేసినప్పుడు దీనికి సంబంధించిన ప్రత్యేకమైన ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, వర్కౌట్ ఉంటుంది. అది మీకు మళ్ళీ వర్కౌట్ చేసి చూపెడతాను. ఇప్పుడు కొంతమంది వాళ్ళ వాళ్ళ స్టైల్లో సిజరింగ్ స్టైల్ ఉంటుంది, belly row ఉంటుంది, ఓకే, ఫ్లాస్బెర్రీ ఫ్లాప్ ఉంటుంది. అది దాదాపు ఫ్లాస్బెర్రీ ఫ్లాప్ అనేది ఇంటర్నేషనల్లో మ్యాట్ పైన వేస్తారు. కాబట్టి ఇప్పుడు చాలామంది యూజ్ చేసేది సిజరింగ్. సిజరింగ్ అంటే ఇట్లా స్ట్రేట్లో వచ్చి ఇట్లా వేస్తారు. నేను నా వీడియోని దానికి యాడ్ చేస్తాను. ఇంకోటి belly row వేస్తారు. ఓకే, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం వాళ్ళు వేసే స్టైల్ చూద్దాము. మీరు High Jump వేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, వచ్చి ఈ హ్యాండ్ని పెట్టాలి. మీరు హ్యాండ్ని పెట్టుకొని ఈ డిస్టెన్స్, ఓకే, ఇక్కడ మీరు గీత గీసుకోవాలి, సున్నాలు తీసుకోవాలి. ఈ డిస్టెన్స్లో మనం తీసుకున్నాక ఓకే, ఈ గీత పెట్టుకోవాలి మీరు ఐడెంటిఫికేషన్. ఓకే, ఇక్కడికి వచ్చినాక లెఫ్ట్ లెగ్ వేసిన తర్వాత రైట్ లెగ్ని లేపాలి. లేపిన తర్వాత ఆటోమేటిక్గా ఈ బాడీని కూడా ట్విస్ట్ చేయాలి. బాడీ కూడా ట్విస్ట్ చేయాలి. ఆటోమేటిక్గా దీన్ని ఈ బ్యాక్లో కిక్ చేయాలి. తిరిగినాక ఈ బ్యాక్ కిక్ చేయాలి.
High Jump ని belly row గమనిస్తున్నాం. ఇక్కడ మనం రన్వే పైన రన్ చేసుకుంటూ వస్తున్నాడు. రన్నింగ్ విధానం కొంచెం బాగలేదు, సో అందుకే సరిగా టేకప్ని తీసుకోలేకపోయాడు, ఫౌల్ అయ్యాడు. సో ఇంకొక వీడియోని కూడా మనం గమనించవచ్చు, ఇతని వీడియోని. స్లో మోషన్లో గమనిస్తాము. స్లో మోషన్లో క్లియర్గా గమనిస్తాము. రన్వేలో రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నాడు. రన్నింగ్ చేసుకుంటూ వచ్చినాక లాస్ట్ చివరి స్టెప్ టేకప్ తీసుకునే ముందు కొంచెం ఎక్కువ లెంత్లో తీసుకుంటాడు. తీసుకున్నాక సో అతని రైట్ లెగ్ లేపే విధానం చూడండి. కాల్ని కొంచెం ఫోల్డ్ చేస్తూ ఈ విధంగా పైకి తీసుకెళ్ళి లెఫ్ట్ లెగ్ని ఈ విధంగా మళ్ళీ క్రాస్ చేయాలి. ఇక్కడ మనం బెల్లీ రోలో ఇంకొక అతను వేయడం గమనిస్తాము. ఆయన టేకప్ బాగానే తీసుకున్నాడు, కానీ బ్యాక్ లెగ్ని క్రాస్ చేయడం సరిగా క్రాస్ చేయలేదు, అందుకే ఫౌల్ అయ్యాడు. ఎందుకు క్రాస్ చేయలేదు అనేది మళ్ళీ చెప్తాను, గమనించండి. అతను పరిగెత్తుకుంటూ వచ్చినాక టేకప్ బాగానే తీసుకున్నాడు, క్రాస్ బార్ని రైట్ లెగ్ సరిగానే క్రాస్ చేశాడు. బాడీని బెండ్ చేయాల్సి ఉంటుంది క్రాస్ చేసిన తర్వాత. అతను స్ట్రైట్గా పెట్టడం వల్ల బ్యాక్ సైడ్ లెగ్ సరిగా లేవలేదు, అందుకే ఫౌల్ అయ్యాడు. మంచిగా మళ్ళీ గమనించండి.
చూడండి, క్రాస్ అయినాక బాడీని అటు బెండ్ చేయాల్సి ఉంటుంది, డౌన్ స్ట్రైట్గా ఉన్నది చూడండి. అందుకే సరిగా కాళ్ళు పైకి లేపలేకపోయాడు, ఫౌల్ అయ్యాడు. ల్యాండ్ అయ్యేటప్పుడు కొంచెం సేఫ్గా ల్యాండ్ కావాలి. మరొక యాంగిల్లో చూద్దాం మనం. స్లోగా రన్ చేసుకుంటూ వస్తున్నాడు. లాస్ట్కి చాలా విడ్త్గా తీసుకున్నాడు లెగ్ని. ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా ఈ విధంగా కింద చేయిలు పెట్టి ల్యాండ్ అవుతున్నాడు, గమనించండి. మళ్ళీ గమనించండి, స్లోగా రన్ చేసుకుంటూ వచ్చి లాస్ట్ స్టెప్ని తను కొంచెం విడ్త్గా పెద్దగా తీసుకుంటున్నాడు. అందుకే క్లియర్గా తను క్రాస్ బార్ని క్రాస్ అవుతున్నాడు, క్లియర్ చేస్తున్నాడు. చూడండి, చాలామందికి భయం ఉంటుంది ఇది వేసేటప్పుడు. సేఫ్గా ల్యాండ్ అయ్యే విధానాన్ని మనం కనుక తెలుసుకుంటే ఈజీగా మనం కాళ్ళు లేపి ఈజీగా వేయొచ్చు. మళ్ళీ గమనించండి, చూడండి, చెయ్యిని ల్యాండ్ అయ్యే ముందు ఈ విధంగా తను ల్యాండ్ అవుతున్నాడు. అంటే సేఫ్గా ఎలాంటిది గాయం కాకుండా చెయ్యిని అడ్డం పెట్టుకొని దుంకుతున్నాడు. చూడండి, క్రాస్ అయినాక చూడండి ఆ విధంగా సేఫ్ అవుతున్నాడు అన్నట్టు. చాలామంది సరిగా దునకక ఇంజురీకి గురి అవుతూ ఉంటారు. High jump చేసే ముందు కంపల్సరీ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రీ స్టైల్లో దుంకుతున్నాడు. చాలా దూరం టేకప్ తీసుకున్నాడు, అందుకే ఫౌల్ అయ్యాడు. చూడండి, నేను వేసే విధానాన్ని గమనించండి. 3 స్టెప్స్లోనే వేస్తున్నాను చూపెట్టడానికి. చాలామందికి 3 స్టెప్స్లో రాదు, అన్న కొంచెం దూరం వాళ్ళు డిస్టెన్స్ తీసుకున్నా పర్వాలేదు. రన్ చేసుకుంటూ వచ్చినాక క్లియర్గా టేకప్ తీసుకొని పైకి ఇట్లా స్వింగ్ చేయాలి లెగ్ని, అప్పుడు క్లియర్ చేయొచ్చు. మళ్ళీ గమనించండి, 1 2 3. చూడండి, ఆ రోప్కి నాకు బాడీకి ఎంత డిస్టెన్స్ ఉందో గమనించండి ఒకసారి, మళ్ళీ ఒకసారి. అంత హైట్లో ఉన్న దున్నుకోవచ్చు ఈజీగా. సిజరింగ్లో కూడా 160 వరకు కూడా వేయచ్చు. 170 క్రాస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. రన్ చేసుకుంటూ వచ్చినాక ఇతను క్రాస్ బార్కి చాలా దూరంగా టేకప్ తీసుకున్నాడు, అందుకే సరిగా దూకలేకపోయాడు, ఫౌల్ అయ్యాడు.
ఇంకోటి, High jump వేసినప్పుడు షార్ట్ నిక్కర్ ఉండాలి, షార్ట్ నిక్కర్ ఉండాలి. సరే, ఇంకొకటి ఫ్రీ టీ షర్ట్ ఫ్రీగా ఉండాలి. ఇలాంటివి వేసుకొని చేయకూడదు. ఓకే.